ఎలాంటిగా ప్రార్థన చేయాలంటే పట్టుదలతోని ప్రార్థన చేయాలా. ప్రతి ఆలోచనలతో దేవుని వైపు ఉన్నదా లేదా అని పరిశీలన చేసుకుంటూ మనము ప్రవర్తిస్తూ, ప్రవర్తనలో అన్ని జాగ్రత్తగా ఉంటూ ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేయాలా, కానీ క్రియల్లో మనం కరెక్ట్ ఉండాల, చేతల్లో కరెక్ట్ ఉండాలా, మాటలు జారిపోకుండా ఉండాలా. ప్రతి విషయంలో మనం జారిపోకుండా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఇంకోటి ఏంటంటే మనం దయ చూపే గుణం ఉండాలి. దయ చూపే గుణం, దయ, కనికరం, ప్రేమ, సాయం చేసే గుణం. ఇలాంటి గుణాలు లేక కఠినమైన గుణం ఉండి నేను దేవుణ్ణే ప్రేమిస్తా, నేను మనుషులను ప్రేమించా అంటే నీ ప్రార్థన దేవుడు వినడు. చూసిన మనిషిని ప్రేమించనిది చూడని దేవుణ్ణి నువ్వెక్కడ ప్రేమిస్తున్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చూసిన మనుషుల మీద ప్రేమ, దయ, కనికరం ఉండాలి. నీకు తోసినంత ఉంటే సహాయం చేయాలి, మాట సహాయం చేయాలి, చేతల్లో లేనప్పుడు కూడా సహాయం చేయాలి. నువ్వు అప్పుల్లో ఉన్నప్పుడు కూడా కొంత ఎంతో కొంత మీరు సహాయం చేయాలి. బీదలకు బీదలకు సహాయం చేయాలి, మనుషులను ప్రేమించాలి, అందరినీ సమానంగా చూసుకోవాలా. ప్రజలందరూ దేవుడు సృష్టించిన మనుషులు, ఏ మతం వారైనా సరే. ఇంకొకళ్ళని ఒక తీరు, ఇంకొకళ్ళని ఒక తీరు చూడద్దు. ఎవరికి సహాయం చేయమంటే వాళ్ళకు సహాయం చేయి. దేవుడు మాట్లాడతాడు నీతో. నువ్వు నీతిగా యథార్థంగా ఉంటున్నావా, ప్రార్థన చేస్తున్నావా, స్వరం ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, కళ ద్వారా మాట్లాడతాడు, రకరకాలుగా దేవుడు మాట్లాడతాడు, స్వరం వినిపిస్తాడు. మరి దర్శనం, ప్రార్థనలో ఉన్నప్పుడు దర్శనాలు చూపిస్తాడు. ఇవన్నీ కూడా ఉన్నాయే, నిజమే. అది అబద్ధము లేదు అనుడు బాగా తప్పు. అలాంటి తప్పులు మనం చేయకూడదు. మనము ఒక నిర్ణయాన్ని మన చేతిలోనికి తీసుకోవద్దు. ఇది తప్పు అది తప్పు అనటానికి మనమెవరం? కాబట్టి దేవుని బిడ్డలారా, మరి అలాంటిగా మనం ప్రార్థన చేయాలి. అన్నిట్లో కరెక్ట్ ఉండి జాలి, దయ, ప్రేమ అన్నిట్లలో మనము ఉంటూ మరి ప్రార్థన చేస్తే ప్రార్థనకు విలువ ఉంటుంది. ప్రార్థన చేయకుండా ఇవన్నీ చేస్తూ కూడా చక్కగుండి కూడా ప్రార్థన చేయకపోతే సచిన శవముతో మనం సమానమే. ఆ దేవుని యొక్క జీవం అనేది ఉండదు. దేవునికి అంటుబడి ఉండము, కటి చేసిన కొమ్మలాగా ఉంటాం. కాబట్టి మనం ఇది ఉండాలా అది ఉండాలా అన్నిటి అన్ని రకాలుగా ఉంటేనే మన ప్రార్థన దేవుడు ఉంటాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.